Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.
అరే ఎవరితను నన్ను ఎటు తీసుకపోతున్నాడు? అగో గింత లొందలకెళ్ళి సందులకెళ్ళి ఎటు తీసుకపోతున్నాడు? ఓర్నీతడు రెడ్డిగాడు. రెడ్డి కాళ్ళు చేతులు ఎవ్వి కావు. అరే ఈ మనిషి కొత్తగున్నాడు. అయ్యో నన్ను ఎక్కడనో పడగొట్టేట్టున్నాడు. అబ్బా ఎంత కంపు వాసన! వీడు గీ సందుల గొంతులకెళ్ళి నన్ను ఎటు తీసుకపోతున్నాడు? ఛీ, నా కాళ్లకు ముఖంకు పెయ్యంత గలీజు నీళ్లు జిల్లినాయి. అయ్యో వీడు నన్నేమో చేసేట్టున్నాడు. ఏందిరా బాయ్, నీ మీద నమ్మకంతో గీడ పెట్టిపోతే గిట్లా చేస్తావురా బాయ్? నీకు చెప్పే పోతుంది కదరా. ఇప్పుడు నా జానీ ఎటుపోయింది? దాన్ని ఎవడు తీసుకుపోయిండు అంటూ అటు ఇటు చూస్తూ రైతు బజారు ముందటున్న ఉల్లిగడ్డల దుకాణం పిల్లగాడితో అన్నాడు రెడ్డి. ఆవు సార్ సయే, చెప్పిపోలేదంటలేను. గిదాని కొంచెం చూడు, గిడ పెడుతున్నా అంటలు. గిదాన్ని గీడ పెడుతున్నా ఇప్పుడస్తా నజరు పెట్టు కొంచెం అంటలు. ఎన్ని చూసుకుంటా చేరాలా భయపడుకుంటా అన్నాడు షాపు పిల్లడు. నీ కండ్ల ముందన్నే ఒట్టిపోయినా, అంత మంచిగా చిల్కకు చెప్పినట్టు చెప్పినా గింత కేర్లెస్ అయితే ఎట్లరా బాయ్ అంటూ ఆ పిల్లగాని మీద కోపం కస్తున్నాడు రెడ్డి. ఒక్కనాడన్నా కిలో ఉల్లిగడ్డలు కొన్నది లేదు, చేసింది లేదు, కానీ నీ దానికి నేను కావాలా? ఏదో మాట వరుసకు చూస్తున్నా, గాంతదానికి నా మీద ఎత్తేస్తున్నలా అని అందామనుకున్నాడు. కానీ ఉత్తగా లొల్లెందుకని అనలేదు. ఇప్పుడు ఎట్లరా బాయ్ పరీషాన్ ముఖంతోనే అన్నాడు రెడ్డి. పోయింది దొరకది, వట్టిగెందుకు పరిశాన్ అవుతావు సార్? మీకు దాని మీద అంత ప్రేముంటే పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇస్తే వాళ్ళే లెంకి తెచ్చిస్తారు అంటూ రెండు మంచి మాటలు చెప్పి తప్పించుకుందామనుకున్నాడు పిల్లగాడు. షాపు ముందర బాగా మంది జనం గుమిగూడిండ్రు. రోడ్డు మీద కూడా జనం కొంచెం కొంచెం ఎక్కువైతున్నారు. అక్కడ ఇక్కడ అంతా చూస్తున్నాడు రెడ్డి. దాని ఎత్తు రంగు మనసు పెట్టి మరీ మరీ లెంకుతున్నాడు. అంతలోనే వాళ్ళ ఆఫీసు మనుషులు ఇద్దరు వచ్చిండ్లు. రెడ్డి వచ్చిన ఇద్దరు కొంచెం సేపు గుసగుసలాడుకొని మంది నుంచి ఎటు వెళ్ళిపోయిండ్లు. రాజారెడ్డి అనే అనే అతను ఈ నడుమలనే వ్యవసాయ శాఖాధికారిగా బదిలీ మీద ఆదిలాబాద్కు వచ్చిండు. సొంత ఊరు హైదరాబాదు. తప్పనిసరిగా ఇక్కడికి వచ్చిండు. మొదట్లో కొంచెం భయం భయంగా ఉన్నా మరల మరల మూడు నెలలకే అందరితోని మెల్తమైపోయిండు. అందరూ ఇతన్ని రెడ్డి సాబ్ అని, రెడ్డిగారని పిలుస్తారు. నిజం చెప్పాలంటే రెడ్డి కోరుకున్నది ఈ ప్రాంతంనే. ఇటువంటి మంచి మనుషుల నడమల గడుపుడే. ఎన్నో రోజుల నుంచి అనుకున్నది ఇప్పుడు నెరవేరింది రెడ్డికి. రాజారెడ్డి గారు క్వార్టర్స్లో ఒక్కడే ఉంటాడు. తనకు తాను వంట చేసుకునుడే తనకిష్టం. రోజు మసుకున్నట్టే లేచి యోగా కసరత్ చేస్తాడు. పర్యావరణ స్పృహ గలవాడు. గందుకే ప్లాస్టికులు పెట్రోల్ బండ్లు నడిపియ్యడు.
అట్లా చేసుడే కాదు, అందరికీ చెప్తాడు. అబ్బా హి, ఎంత గలీజ్! ఈ ఆడకట్టేంది, ఈ ఇల్లేంది, ఇంత సందుల బొరికిల నన్ను తీసుకొచ్చి పడేసి వెళ్ళిపోయిండు. అరే రే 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 అబ్బాబాబా, నేను ఉండలేనబ్బా. వారం రోజుల నుంచి చూస్తున్నా, నన్ను దొంగతనంగా తెచ్చినోడు వీడికి అప్పచెప్పి వెళ్ళిపోయిండు. ఇంటెనక మోరి కాలువ పక్కకు కట్టెల మొద్దులల్లా ఎల్లెలుగల వండబెట్టిండు. ఓలన్నా అచ్చినట్టు సప్పుడైనా పోలీస్ జీపు అరను నిలబడ్డా ఉరుకు తచ్చిన ముఖం మీద పెయి మీద చండాలమైన గోనె సంచులేస్తాడు. ఎట్లరా దేవుడా, ఏమాప తెచ్చరా, ఇంకా ఎన్నొద్దులరా అనుకుంటా రెడ్డి సాబు దగ్గరున్నప్పటి దినాలు యాద్ చేసుకుంటూ బాధపడుతున్నది. రెడ్డి సాబు నన్ను పానపానంగా చూసుకుంటుండే, ఎప్పుడు నన్ను శుభ్రంగా ఉంచుతుండే. నా తబేత్ ఖరాబ్ అవుతుందని ఎందరు అడిగినా ఎవరికి ఇయ్యకపోతుండే. రోజు రెడ్డిని వాకింగ్కు తోలుకపోతుంటిని. తర్వాత రైతు బజారుకు పోయి కూరగాయలు, ఇంట్లో సామాను తెచ్చుడు నా పని. దినాం నన్ను రెడ్డి సాబు చెట్ల కింద నుంచి తీసుకపోతుండే. ఎంత హాయిగా ఉంటుండెనో. దారికి రెండు పక్కల ఉన్న చెట్లు అవిటి చేతులతోని మాకు గాలి కొడుతుండే. రకరకాల పూత వాసన ఎంతో గమ్మత్ అనిపిస్తుండే. రోజు అదే దారి మీద పోతుంటే వేప, కానుగ, సీసం చెట్ల పూత తల మీద పడితే దండి గమ్మత్ అనిపిస్తుండే. రెడ్డి సాబ్ నెత్తి మీద భుజాల మీద పడ్డ యాపపూత అక్షింతల తీరు కనబడుతుండే. నా ముక్కు, ముఖం, కనురెప్పల మీద పూత రాలి పడితే నాకెంతో చెప్పలేనంత ఖుషి అనిపిస్తుండే. పొద్దుగలనే పిట్టెల చప్పుడు, కోకిల రాగాలు, చిమ్మటల నాదాలు మనసుకు మంచిగా అనిపిస్తుండే. ఏం చేయాలి ఇప్పుడు? పూలమ్ముకున్న జాగల కట్టెలమ్ముకునే గతి పట్టింది. చెప్పలేని దరిద్రము భోగిస్తున్నా. రెడ్డి సాబ్ నన్ను ఎప్పుడు సుఖ అవతలుంచి లోపట్ల పండుకోకపోతుండే. తను పండుకునే తకస్పలం పక్కనే నన్ను ఉంచుతుండే. ఏం చెయ్యాలి ఇప్పుడు? ఒక్కొక్కడి మతికస్తే పానమంతా నీళ్ళైతున్నది. వాడెప్పుడొచ్చి తీసుకపోతాడో ఏమో. ఒకవేళ తీసుకపోయినా కాళ్ళు చేతులు ఇరగ్గొట్టి అమ్మేసినా నేను ఓర్చుకుంటా, కానీ ఈ గలీజు బతుకు బతకలేను. అదే రెడ్డి సాబు ఇంట్లో నన్ను మంచిగా చూసుకుంటుండే, మంచిగా తానం పోస్తుండే. కండ్లల్లా ముక్కులల్లా నీళ్లు పోకుండా పదిలంకమాన నీళ్లు వస్తుండే. సామి రాజలింగులు కూడా ఎంత పానం కమానా తానం పోస్తుంది. ఆశన్న కొంచెం దండిగా సతాయిస్తుండే. పాపం దివిలే పండుగ నాడు షాంపూతోని నెత్తి మీదకెళ్ళి తలకు పోసిండు. మంచిగా అన్ని తీర్లా సోవ దిద్దిండు. బంతిపూల షేరు తెచ్చి నా మెడలేసిండు. రెడ్డి సాబు పసుపు కుంకుమలతో పూజ చేసిండు. వాళ్ళెవలో నా మీద ఎందుకంత పానమో నన్ను మంచిగా చూసుకుంటుండే.
ఇప్పుడు అతనికి ఎంత కష్టమవుతున్నదో, కూరగాయలు తెచ్చుకుంటున్నాడో లేదో, వాకింగ్ ఎట్లెళ్తున్నాడో పాపం అనుకుంటా వెనుకది యాద్ చేసుకుంటా కుమిలిపోతున్నది పాపం. అది పోయిన రోజుల నుంచి రెడ్డికి మనసులో మనసు లేదు. ఏమీ తినకుండానే పండిపోయిండు. నిద్రలేక కండ్లన్నీ ఎర్రగైనాయి. ఆ రోజు పొద్దుగల్లా పది గంటలకి ఆఫీసులా అది పోయిన సంగతి టామ్ టామ్ అయింది. మస్తమంది పోయిన సంగతి గురించి ఎన్నో తీర్ల మాట్లాడుకుంటున్నారు. అరే గిట్టెట్లయిపాయ పాపం, మొన్ననే తెచ్చుకున్నాడు అనుకుంటా వాణిశ్రీ, రామేశ్వరి, గీత, సీతలందరూ గుసగుసలాడుతున్నారు. రెడ్డి సాబ్ అంటే ఇష్టం లేనోళ్ళు పోయిందే మంచిగా అయిందిరా అనుకుంటున్నారు. గజేంద్ర చిన్నపిల్లని తీరు పొద్దుగల లేచి షాటు మీద రోడ్డు పొంట తిరుగుడు అన్నాడు నజీర్. రెడ్డి సాబు ఆఫీస్ చాంబర్లకు ఒక ఆఫీసర్ వెళ్ళి, నాకు ఈరోజే తెలిసింది, అయ్యో పాపం చాలా బాగుండే, అసలు ఎట్లా పోయిందంటారు ఆశ్చర్యంగా అడిగాడు ఆఫీసరు రెడ్డి సార్ వైపు చూస్తూ. అక్కడ రైతు బజార్ ముందు పెట్టి లోపలికి వెళ్ళి కూరగాయలు కొనుక్కొని వచ్చేలోపు ఇక్కడ మాయమైంది అంటూ రెడ్డి చెప్పాడు బాధను దాచుకుంటూ. ఈ విధవలెప్పుడూ ఇంతే, దొంగతనాలు కిడ్నాపులు చేసి బతకడమే అలవాటైంది వీళ్ళకు, మీరేం బాధపడకండి అంటూనే, అది సరే పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా లేదా కొంచెం ముంచుకు ముందుకు జరిగి ఆసక్తిగా అడిగాడు ఆఫీసర్. అవునన్నట్టు నిరాశతో తలూపాడు రెడ్డి. ఏమైందట మరి మళ్ళీ అడిగాడు ఆఫీసర్. టైం పడుతుందన్నారు, అయినా పోయింది దొరుకుతుందా, ఇప్పటికీ పదిహేను రోజులైంది నిట్టూర్చుకుంటూ అన్నాడు రెడ్డి. దొరికితే సరే, లేదంటే వేరే తెచ్చుకోవచ్చు అనుకుంటూ బయటకెళ్ళిపోయాడు ఆఫీసర్. ఈ మనుషులంతా ఇంతే, దేన్ని అయినా పైసలతోనే లెక్కేస్తారు. నిజానికి అది మా ఇంటికి వచ్చిన నుంచి మా ఇంట్లో భాగమైపోయింది. ఏ టైం అయినా ఎంత అర్ధరాత్రి అయినా మెడికల్ షాపుకు, దవాఖాన్లకు, కర్రీ పెరుగు దేనికైనా రెడీ ఉంటుండే. నా బరువంతా అదే మోసేది. బియ్యం, పప్పులు, కూరగాయలు అన్నీ తనే మోస్తుండే. అంతెందుకు, ఆ రోజు సెరసగం రాత్రి సాగర్ కొడుకును ఇది దవాఖాన్లకు తీసుకుపోకుంటే ఆడు బతుకుతుండేనా? అది ఎన్నిటినో ఓర్చుకొని నా కడుపు నింపేది. నేను ఇప్పటికీ ఇంత ఆరోగ్యంగా ఉన్నానంటే అదే కారణం. అది నా జానీ, నా మంచి దోస్తు, అసిస్టెంట్. ఇంతటి దాని అనుబంధం వీరికేం తెలుస్తుంది అంటూ రెడ్డి దానితో ఉన్న అనుబంధాన్ని తలుచుకుంటూ అల్లారి చేస్తున్నాడు. అబ్బా, ఇన్ని రోజులకు బయటపడుతున్నాను ఈ మురికి కూపం నుంచి. అయినా వీడు మంచి జాగాలకు తీసుకపోతే మంచిదే. ఇంతకన్నా గలీజ్ది ఉన్నదనుకో, ఇక ఉన్నదానికంటే చచ్చిందే నయం అనుకుంటా ఉండంగానే రాత్రి ఎనిమిది కొట్టింది. నన్ను మోరికాల నుంచి బయటకు తీసి లోపల సందులున్న ఒక మూలకున్న ఇంటి ముందు ఆపిండు.
ఇన్ని రోజులు మంచి గాలి దొరకక అవస్థపడ్డా. నేను ఆ రోడ్డు పుంట హాయిగా మంచి గాలి పీల్చుకుంటూ వచ్చిన. నన్ను చూడంగానే లోపల నుంచి బయటకు వచ్చిన మనిషి రైతు బజార్ నుంచి నన్ను దొంగతనం చేసిన మనిషే. వాళ్ళిద్దరూ ఏమేమో మాట్లాడుకుంటున్నారు. మాటి మాటికి నన్నే చూస్తున్నారు. అక్కడికంటే ఇక్కడనే మంచిగున్నది. మనసు కొంచెం తీరమైంది. కానీ రోజు రోజుకు సావు దగ్గరస్తున్నది. ఇక నూకలు ఒడిసినట్లున్నాయని భయం ముసురుకుంటున్నది. జానీ పోయి నెలైంది. కొంచెం కొంచెం కోలుకుంటున్న రెడ్డి. జానీ లేని లోటు తెలుస్తున్నది రెడ్డికి. రేషన్ సామాను కూరగాయలకు తక్లీఫవుతున్నది. ఒకరోజు ఉదయం రామ్ ప్రకాష్ తోటి వాకింగ్ పోయినప్పుడు గతంలో జానీతో కలిసి గడిపిన దినాలు వరుసగా మతికస్తున్నాయి. వెంటనే ఏం ఆలోచిస్తున్నారు సార్ అన్నాడు రాంప్రకాష్. ఏ ఏం లేదు ప్రకాష్, మీరు దేని గురించో ఫికర్ చేస్తున్నారు, నాకెరుకనే. పోయిందేదో పోయింది, వేరే తెచ్చుకోవచ్చు, కొత్తలుంటే దానికంటే బిర్రుది కొనుక్కోవచ్చు అని ధైర్యమిచ్చిండు. కానీ రెడ్డికి అదే కండ్లల్లా తిరుగుతున్నది. ఆ చావేదో ఎప్పుడో కాదు ఇప్పుడే అనుకున్నాను. ఆ తలుపు చప్పుడుకు నన్ను ఎంతకు అమ్మేశాడనిగా అయ్యాలటితో ఆఖరి అనుకున్నా. కానీ నన్ను అందరి తీరు దొంగతనంగా పట్టుకపోయి అమ్ముకొని తాగి తందానాలు ఆడటం తీరు కనబడలేదు. అసలు ఇతనికి ఏం అలవాట్లు లేవు. కనీసం వాళ్ళింట్లో ఆకలి మంటలు ఆర్పతందుకు నేను పనికి వస్తున్నాననే సంతోషం మిగిలింది అనుకుంటూ జానీ తన చావును తలుచుకుంటూ సంబరపడింది. సాబ్ బులారే కిత్తే బరానా ఆప్కా మకానోకు అంటూ దబాయించి మాట్లాడుతున్నాడు. నాకేమీ అర్థం కాలేదు. పక్కనే ఉన్న కడుమ ఇద్దరు పోలీసులు అదే కోపంతో ఉన్నారు. క్యావోగా పరశురాం చలో అంటూ పోలీసులు లాకి చేస్తున్నారు. ఇంటి ముందట ఇంట ఆయన భార్య పిల్లగాండ్లని దగ్గరికి తీసుకొని, ఈ మనిషి దీన్ని ఇంటికెందుకు తెచ్చిండు, అక్కడనే అమ్మేసి మునగ్గొడితే పీడబోతుండే, మరలా పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుడు ఎట్లనో ఏమో అనుకుంటూ ఏడుస్తున్నది. ముగ్గురు పిల్లలు ఆరేండ్లలోపు వయసున్నోళ్ళు, కట్టిపుల్లలు లెక్కున్నారు. తిండి లేక డొక్కలంటుకపోయినాయి. పిల్లలు సుఖ ఏడ్చుకుంటూ తల్లి చీరకొంగుతో దుఃఖంను తుడుచుకుంటున్నారు. ఇంటి యజమానికి కాళ్ళు చేతులు గజగజ వణుకుతున్నాయి. నేను వస్తా సార్, మీరు వండ్రి అన్నాడు చేతులు జోడిచ్చి. ఇంకెప్పుడు వస్తావు, తోలుకునే రమ్మన్నాడు సాబు అంటూ గదమాయించిండు ఓ పోలీసు. యజమాని పిల్లలు భార్య ఏం జరుగుతుందో అని భయపడుతుంటే జానీకి మాత్రం చెప్పలేని సంతోషమున్నది. వీళ్ళు ఇన్ని నన్ను తీసుకొని పోతందుకచ్చిండ్లు, నన్ను ఎట్లన్నా మా రెడ్డికి అప్పచెప్తారనుకుంటా తెగ సంబరపడుతున్నది జానీ. రెడ్డి కొత్త తెచ్చుకున్నట్లు ఆఫీసులో అందరికీ తెలిసింది.
ఎంతకు తెచ్చినావు సార్? మంచిగున్నది. దాన్ని తల మీద చేతేసి పునుక్కుంటా అన్నాడు ఆశన్న. మంచిగుంటది మంచిగుంటది, పైసలు మంచిగా పోలేదా? ఆశన్నకు బదులిచ్చిండు సాగర్. ఏ ఎట్లన్నా పోయిందే మంచిగుండే, దాన్ని చూస్తే మంచిగా అనిపిస్తుండే, కొత్తదాన్ని కింద మీద చూసుకుంటున్నాడు అశోక్. అరే మరలా మతి చేసి సార్ను ఎందుకు బాధ పెడతావురా అంటూ నర్సింగు అశోకుని దులిపిండు. తెల్లారి సార్ ఇంటి ముందు మస్తమంది గుమిగూడిండ్లు. పట్టరాని సంతోషంగా ఉన్నది సార్కు. ఒకళ్ళ మీద ఒకళ్ళు కాళ్ళ మీద లేసుకుంటూ చూస్తున్నారు. మీకిప్పుడు రెండైనాయి సార్ నవ్వుకుంటున్నాడు ఆశన్న. ఒకటి అమ్మేస్తే అయిపాయా నర్సింగ్ అందుకున్నాడు. నాకిస్తే మంచిగుంటుంది అంటూ రెడ్డి సార్కాయి చూసుకుంటా లోపల అనుకుంటున్నాడు ప్రకాష్. రెడ్డి సార్ మాత్రం రెంటి దిక్కు విచిత్రంగా, సంతోషంగా, ఆశ్చర్యంగా చూస్తూనే ఉన్నాడు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.